Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక గగన్, భూమి ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. మన ఇద్దరి మధ్య అక్రమ సంబంధం అంటగట్టి న్యూస్ ఛానల్లో, సోషల్ మీడియాలో చూపిస్తారేమో, ట్రోలింగ్స్ ఎక్కువైపోతాయేమో అని భూమి ఏడుస్తూ ఉంటుంది. తప్పు చేయనప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటారు. మీదేం పోయిందండి, మీరు అబ్బాయి అలానే మాట్లాడతారు, కానీ నేను అమ్మాయిని, నా జీవితమే కదా నాశనం అయిపోయేది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీ జీవితం నాశనం అయిపోతుందంటే నేను చూస్తూ ఉంటానా ఏంటి భూమి అలా మాట్లాడుతున్నావు అని గగన్ అంటూ ఉంటాడు. ఏం చేయగలరండి మీరు, ఏం చేయగలరు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అవసరమైతే నీ మెడలో తాళి కట్టి నా భార్యను చేసుకుంటాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భూమి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శారద, ఇంకా గగన్ రాలేదు, గగన్ ఉదయం కల్లా వస్తాడు అని చెప్పారు ఈయన. అలాగే భూమి గగన్ల పెళ్లి గురించి కూడా ఒక సొల్యూషన్ దొరుకుతుందని చెప్పారు. ఇంకా గగన్ రాలేదు, ఒక్కసారి ఈయనకు ఫోన్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూర్ణి వచ్చి టీవీ ఆన్ చేస్తుంది. అప్పుడు టీవీలో భూమి గగన్ కనిపిస్తూ ఉంటారు. అమ్మా అమ్మా ఒకసారి ఇలా రామ్మా అని చెప్పి పూర్ణి పిలుస్తూ ఉంటుంది. ఏంటి పూర్ణి నీ గొడవ, నేను అన్నయ్య రాలేదని కంగారు పడిపోతున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. అన్నయ్య భూమి టీవీలో వస్తున్నారమ్మా అని పూర్ణి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి గగన్ టీవీలో వస్తున్నారా అని శారద టీవీ దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. రహస్య జీవితం గడుపుతున్న భూమి గగన్ అని చెప్పి హెడ్లైన్స్లో చూపిస్తూ ఉంటారు. అది చూసి శారద అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. అమ్మా అమ్మా ఏంటమ్మా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. భూమి పైన ఇలాంటి నింద వేశారేంటి అని చెప్పి శారద బాధపడుతూ ఉంటుంది. కంగారు పడకమ్మా, అన్నయ్య వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి ఆ భూమి ఇంకా రాలేదేంటి, ఆ భూమిని రౌడీల నుంచి గగన్ విడిపించాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అదే పిన్ని నేను కూడా ఎదురు చూస్తున్నాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి ఇక రాదమ్మా అని చెప్పి నక్షత్ర వచ్చి చెప్తూ ఉంటుంది. భూమి ఇక రాదా, ఎందుకు నక్షత్ర అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ భూమిని కోల్డ్ రూమ్లో పెట్టేసి లాక్ చేశాను, ఆ కోల్డ్కి ఇప్పటికే అది చచ్చి ఉంటుంది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అవునా బేబీ, నా పగ నా కక్ష నువ్వు తీర్చుకున్నావా, నిజంగా నా బేబీ అనిపించావు అని చెప్పి అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. మీ ఇద్దరికి ఎవ్వరూ సాటిలేరమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అపూర్వ భూమి గగన్లను చూసి షాక్ అవుతుంది. నక్షత్ర ఏంటి ఆ భూమి కోల్డ్ రూమ్లో ఈ పాటికే చచ్చి ఉంటుందన్నావు, గగన్తో అలా వస్తుంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, రాత్రి కోల్డ్ రూమ్లో భూమిని నేనే లాక్ చేశాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ను చూడగానే అపూర్వ నక్షత్రకు చెమటలు పడతాయి. అది చూసిన గగన్ చావాల్సిన వాళ్ళు నీ చావును వెతుక్కుంటూ వచ్చారని చెప్పి అలా చూస్తున్నావేంటి, ఏం జరిగింది అని గగన్ అపూర్వను అడుగుతూ ఉంటాడు. నీతో కాస్త మాట్లాడాలి, అలా వస్తావా అని చెప్పి గగన్ అపూర్వను అడుగుతూ ఉంటాడు. అపూర్వ గగన్తో కలిసి రూమ్లోకి వెళ్తుంది. చావాల్సిన దాన్ని సేవ్ చేశానని గర్వంగా ఫీల్ అవుతున్నావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఈ రోజైతే దాన్ని నువ్వు సేవ్ చేశావు, కానీ రేపటి రోజున దాన్ని ఎవరు సేవ్ చేస్తారా, దాని చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి అపూర్వ గగన్కి చెప్తూ ఉంటుంది. భూమిని నువ్వు టచ్ కూడా చెయ్యకూడదు. ఎందుకురా, ఎందుకు టచ్ చేయకూడదు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ తన దగ్గర ఉన్న గన్ తీసి అపూర్వ తలకు గురి పెడతాడు. భూమికి ఏమైనా అయ్యిందని తెలిసిందో నీ తల పుచ్చకాయ లేసినట్టు లేసిపోతుంది అని చెప్పి గగన్ అపూర్వకు వార్నింగ్ ఇస్తాడు. ఆ భూమి నీ శత్రువు శరత్చంద్ర కూతుర్రా, దానికేమైతే నీకెందుకు అని అపూర్వ గగన్ని అడుగుతూ ఉంటుంది. భూమి నా బలహీనత, భూమికి ముళ్ళు గుచ్చుకున్నా కూడా నేను చూడలేవను, ఎందుకంటే భూమి నా ప్రేమ. మర్యాదగా చెప్పాల్సిందంతా చెప్పాను, భూమి జోలికి వచ్చావో నువ్వు నా చేతుల్లో చచ్చావే అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ కోపంగా భూమి దగ్గరకు వస్తాడు. భూమి, ఇక నీకు ఆ అపూర్వ నుంచి ఎలాంటి ప్రమాదం రాదు, ఏదైనా ఆ అపూర్వ నిన్ను చెయ్యాలని చూస్తే వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని గగన్ భూమికి జాగ్రత్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి అపూర్వ దగ్గరకు వెళ్ళి, ఇదంతా నీ కుట్రేనా, నిన్న కావాలని హాస్పిటల్ పేరుతో నన్ను బయటకు పంపించి కావాలనే రౌడీలతో నన్ను కిడ్నాప్ చేపించావు, గగన్ గారు రాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి నువ్వు అనుకున్నది జరిగేది కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. లేకపోతే నిన్ను ఈ ఇంటి వారసురాల్లా చూడమంటావా ఏంటే అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా బావ కోమాలో నుంచి వచ్చేసరికి నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, నువ్వే ఆ శోభచంద్ర కూతురువని మా బావకు తెలియకూడదు అని చెప్పి అపూర్వ భూమికి చెప్తూ ఉంటుంది. గగన్ గారు చెప్పింది మర్చిపోయారా, నాకు కొంచెం హాని కల్పించినా కూడా మీ ప్రాణాలు తీసేస్తారంట, ఎందుకైనా మంచిది కాస్త జాగ్రత్తగా ఉండండి, గగన్ గారు అసలే మామూలు మనిషి కాదు అని భూమి చెప్తూ ఉంటుంది. అవునే భూమి, రాత్రి నిన్ను కోల్డ్ రూమ్లో పెట్టి లాక్ చేశాను కదా, అసలు గగన్ కోల్డ్ రూమ్లోకి ఎలా వచ్చాడు, నిన్ను ఎలా సేవ్ చేశాడు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నువ్వా నన్ను కోల్డ్ రూమ్లో పెట్టి లాక్ చేసింది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది.
ఏం జరిగింది అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే ఏం జరిగిందో నాకు తెలీదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఇంట్లో జరిగే రామాయణం చూడటం కన్నా టీవీలో రామాయణం చూడటం నయం అని గోరింటాకు పిన్ని టీవీ ఆన్ చేస్తుంది. టీవీలో భూమి గగన్ల గురించి చెప్తూ ఉంటారు. అమ్మే అపూర్వ, ఈ టీవీలో ఏమొస్తుందో చూడు అని గోరింటాకు పిన్ని పిలుస్తూ ఉంటుంది. అసలే ఇరిటేషన్లో ఉన్నాను, ఇంకా ఏంటి నువ్వు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీ ఇరిటేషన్ మొత్తం తగ్గుతుందమ్మాయి అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ టీవీ వైపు చూడటంతో టీవీలో భూమి గగన్ కనిపిస్తూ ఉంటారు. భూమి గగన్ ఇద్దరూ కూడా అక్రమ సంబంధం పెట్టుకొని రాత్రులు ఎవరికీ తెలియకుండా కలుసుకుంటున్నారు అని టీవీలో చెప్తూ ఉంటారు. ఒసే భూమి, దొరికావే నా చేతికి అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ కూడా ఇంటికి వెళ్తాడు. గగన్ని చూసి శారద, ఒరే గగన్ ఎక్కడికి వెళ్ళావురా, రాత్రంతా ఎంత కంగారు పడిపోయానో అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా ఏం కాలేదులేమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. గగన్, భూమి కూడా నీతో పాటే ఉందా అని శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, భూమి కూడా నాతో పాటే ఉంది. భూమిని రాత్రి కోల్డ్ రూమ్లో ఆ అపూర్వ వాళ్ళు లాక్ చేయాలని చూశారు. అనుకోకుండా ఆ కోల్డ్ రూమ్కి నేను కూడా వెళ్ళాము. రాత్రంతా భూమి నేను కోల్డ్ రూమ్లోనే ఉండిపోయాము. భూమి చావు అంచుల వరకు వెళ్ళి తిరిగొచ్చిందమ్మా అని శారదకు గగన్ చెప్తూ ఉంటాడు. గగన్, టీవీలో ఏం చూపిస్తున్నారో చూసావా అని శారద అడుగుతూ ఉంటుంది. ఏం చూపిస్తున్నారమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక టీవీ ఆన్ చేసి గగన్కు కూడా శారద చూపిస్తూ ఉంటుంది. పాపం భూమి పరువంతా కూడా ఈ న్యూస్ రిపోర్టర్లు తీసేస్తున్నారా, భూమికి ఇక పెళ్ళి ఎలా అవుతుందిరా, కావాలని భూమి జీవితంతో ఆ అపూర్వ ఎందుకురా ఇలా ఆడుకుంటుంది అని చెప్పి శారద బాధపడుతూ ఉంటుంది. భూమి అక్కడ ఉండటం సేఫ్ కాదు, భూమికి ఎంత చెప్పినా కూడా వినిపించుకోవట్లేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. అసలు భూమిపై ఇలాంటి నింద వేశారేంట్రా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమికి ఏం కాదమ్మా, భూమి గురించి నువ్వు బాధపడకు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. బాధపడకుండా ఎలా ఉండమంటావురా, పరాయి ఆడపిల్లకు అలాంటి నింద వేయటం ఎంతవరకు కరెక్ట్ అని శారద అంటూ ఉంటుంది. భూమికి నేనున్నానమ్మా, భూమికి ఎలాంటి ప్రమాదం రానివ్వను, అవసరమైతే భూమి మెడలో తాళి కట్టి నా భార్యను చేసుకుంటాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వేనా ఇలా మాట్లాడేది అని శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, భూమిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నావు గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. సరేమ్మా, నేను రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద వెంటనే కృష్ణప్రసాద్కు ఫోన్ చేస్తుంది. ఏమండి, మన గగన్ భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా, భూమి గగన్ల పెళ్లికి ఒక సొల్యూషన్ దొరుకుతుందని చెప్పి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీకు ముందే ఎలా తెలిసిందండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి గగన్లను కోల్డ్ రూమ్లో నుంచి సేవ్ చేసిందే నేను శారద, వాళ్ళిద్దరూ అలా ఉన్నారని చెప్పి మీడియాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే నేను. వాళ్ళిద్దరి పెళ్లి చేయడం కోసం ఇలాంటి తప్పు చేశాను, వాడికి తెలిస్తే ఏం చేస్తాడో నాకు తెలియదు అని శారద అంటూ ఉంటాడు. మీరైతే వాడి మంచి గురించే ఆలోచించారు కదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు భూమి మీరా దగ్గరకు వెళ్తుంది. ఎలా ఉంది అని చెప్పి మీరాని అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నీకెలా ఉంది? నిన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు కదా, నిన్ను ఏం చేయలేదా అని మీరా అడుగుతూ ఉంటుంది. నన్ను వాళ్ళు ఏమీ చేయలేదు, నన్ను గగన్ గారు వచ్చి కాపాడారు అని భూమి చెప్తూ ఉంటుంది. గగన్ నిజంగానే నీకు కరెక్ట్ జోడీ అమ్మా, గగన్ ఉండబట్టే నిన్ను మళ్ళీ మేము చూడగలుగుతున్నాం అని మీరా చెప్తూ ఉంటుంది. అవును, అందుకనే నాన్న కావాలా గగన్ గారు కావాలా అంటే గగన్ గారే కావాలంటున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు ఇష్టమైన టిఫిన్ చేసి పెడతాను అని మీరా చెప్తూ ఉంటుంది. వద్దు, మీరు రెస్ట్ తీసుకోండి, నేను తింటానులే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి శరత్ చంద్ర దగ్గరకు వెళ్తుంది. నానా చూసారా నానా, నేను ఈ ఇంటి వారసురాలనని తెలిసి కూడా ఆ అపూర్వ నన్ను చంపాలని ప్రయత్నం చేసింది. కానీ మీ శత్రువైన గగనే నన్ను వచ్చి కాపాడారు. ఆయన మంచితనం ఏంటో మీకు ఎప్పటికీ అర్థమవుతుందో తెలియట్లేదు నానా అని చెప్పి భూమి శరత్ చంద్ర దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏసీపీ నైని ఎస్ఐని పిలిచి ఆ చెర్రీని పిలిపించమన్నాను, చెర్రీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆల్రెడీ చెర్రీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మేడం, వస్తున్నాడంట అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఈరోజు ఆ చెర్రీని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ శరత్ చంద్రాది హత్యా ప్రయత్నమా లేకపోతే అనుకోకుండా అలా జరిగిందా అన్నది తేలిపోతుంది అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులకు కేసు సాల్వ్ చేయబోతున్నారనమాట అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. అవును అని నైని చెప్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ పోలీస్ స్టేషన్కు వస్తాడు. మేడం రమ్మన్నారంట అని చెప్పి నైనిని అడుగుతూ ఉంటాడు. కాస్త నీతో పనుంది అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి మేడం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మీ మామయ్య శరత్ చంద్ర ఉన్న గెస్ట్ హౌస్కి మొదటిసారిగా వెళ్ళింది నువ్వే, నీకు ముందు ఎవరూ వెళ్ళలేదు, సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. నీ తరువాతే మీ నాన్న కృష్ణప్రసాద్, గగన్, అలాగే మీ బాబా వంశీ వెళ్ళారని తేలింది. నిజం చెప్పు చెర్రీ, మీ మామయ్యను నువ్వే చంపావా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. నిజం చెప్తున్నాను మేడం, నేను వెళ్ళేసరికి మా మామయ్య రక్తపు మడుగులో ఉన్నారు, టెన్షన్తో నేను బయటికి వచ్చేసాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.